సో సరే, పాలిటిక్స్, సినిమా ఇండస్ట్రీ పక్కన పెడితే జరిగినటువంటి పరిణామానికి సంబంధించి యాక్షన్, రియాక్షన్ మనం చూసాం. సో సనాతన ధర్మాన్ని మీరు గౌరవించండి, అపహాస్యం చేయొద్దు, అలాగే ప్రకాష్ రాజ్ స్పందించినటువంటి తీరుకు సంబంధించి కూడా మనం చూడటం జరిగింది. ఎలా చూడాలంటారు దీని మొత్తాన్ని?
మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం కొంచెం సెన్సిటివ్గానే ఉంటుందండి చెప్పటానికి. కారణం ఏంటంటే, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో సినిమా పరిశ్రమకి రాజకీయాలకి ముడిపడిపోయిన అవినాభావ సంబంధం ఉంటూ ఉంది. అనేక మంది రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులు కావటం, లేకపోతే పాలిటికల్గా రాజకీయంగా ఉన్నవారు సినిమాలో నటిస్తూ ఉండటం, ఇది మనం చూస్తూనే ఉన్నాం. గత వారం రోజులుగా ముఖ్యంగా మనం లడ్డు గురించి మాట్లాడుకునే ముందుగా ఆ దేవదేవుణ్ణి ఒక్కసారి నమస్కరించుకోవాలి. ఎందుకంటే ఇది అనేక కోట్ల మంది మత విశ్వాసాలతో, సనాతన ధర్మంతో, స్వామివారి మహాప్రసాదంతో ముడిపడినటువంటి అంశం. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. జరిగిన తప్పిదానికి, అపరాధానికి యావన్మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా ప్రాయశ్చిత్తం, వారు తప్పు చేయకపోయినా ప్రతి భక్తుడు స్వామివారిని క్షమాపణ కోరుతున్నటువంటి సమయంలో ఈ విధమైనటువంటి వాతావరణం, ఇలా ట్వీట్లు రావటం, యాక్షన్ అండ్ రియాక్షన్స్ అని మనం అనుకోవటం, ఒక విధంగా ఇది మనసుని బాధ పెట్టే విషయమే. ఆరోగ్యకరమైన వాతావరణం అని అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే గత వారం రోజులుగా టీవీ స్టూడియోలన్నీ కూడా రచ్చబండలుగా మారిపోయి ఆరోపణలు ప్రత్యారోపణలతోటి, ప్రచ్ఛన్న యుద్ధాలతో, రాజకీయ ప్రతినిధులతోటి వేడెక్కి దాదాపుగా టెంపరేచర్ పెరిగిపోయింది టీవీ స్టూడియోల్లో.
అవును అవును
కాబట్టి భక్తులందరూ కూడా ఈరోజు జరిగినటువంటి, నిన్న జరిగిన శాంతి హోమం కానివ్వండి, సంప్రోక్షణ కానివ్వండి, అజ్ఞానినా మయా దోషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి, క్షమించు స్వామి, ఆగ్రహించొద్దు, ప్రకృతి వైపరీత్యాలు నీ అధీనంలో ఉన్నటువంటి పంచభూతాలని ప్రకోపింపచేసి మమ్మల్ని బాధ పెట్టొద్దని అఖండ భక్త కోటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుణ్ణి క్షమాపణ కోరుకునేటటువంటి తరుణంలో మరలా ఈ విధంగా వాతావరణం కొద్దో గొప్ప అటు నుంచో ఇటు నుంచో సంబంధం ఉందనో లేదనో మనం డిబేట్ చేసుకుంటానికి మనం కూర్చున్నాం. కాబట్టి ప్రకాష్ రాజ్ గారు చేసిన ట్వీట్ కానీ, దానికి pawan kalyan గారు ఇచ్చినటువంటి రియాక్షన్ కానీ, దాన్ని కోట్ చేస్తూ మా అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి మంచు విష్ణు గారు చేసినటువంటి ట్వీట్ కానీ, ఇవన్నీ కూడా సినిమా ప్రేక్షకుల్లో కానివ్వండి, భక్తుల్లో కానివ్వండి, ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణంలో కొంత ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తున్నాయి ఇవి. ప్రకాష్ రాజ్ గారి ట్వీట్నే మనం చూసినట్లయితే ముఖ్యంగా దాన్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి మనం కొంత భావాన్ని తీసుకున్నట్లయితే కొంత వ్యంగ్యార్థం అందులో స్ఫురిస్తుంది అనడంలో సందేహం లేదని నా అభిప్రాయం.
Okay.
Thanks to your Delhi friends Anu, already existing disturbances అనో మాట్లాడటం అనేది ఇది కొంచెం అగ్నికి ఆజ్యం పోయటం లాంటిది అని నేను అనుకుంటున్నాను ఒక అనలిస్ట్గా. అంత అవసరం లేదు
అంటే ప్రకాష్ రాజ్ ఇండస్ట్రీ తరపున మాట్లాడా, పొలిటికల్గా మాట్లాడా అనేది కూడా ఒక కన్ఫ్యూజన్.
అనేది అర్థం కాని విషయం ఆ ట్వీట్లో. ముఖ్యంగా first half of the tweet This incident happened in a state where you are deputy C M, take stringent action, punish the culprits.
Yeah.
To that extent it is excellent. Next part of the tweet కొంత వ్యంగ్యార్థం ఉంది అందులో.
Yeah.
అలాగే సినిమా సెట్లో karthi గారు చేసిన వ్యాఖ్యల మీద pawan kalyan గారు స్పందించినటువంటి తీరు కానీ, pawan kalyan గారి ట్వీట్ మనం చూసినట్లయితే ఆయనకి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ వేరే ఉంది డిప్యూటీ సీఎం హోదాలో. ఈ ట్వీట్ ఏదైతే ఉందో ఇది ఆయన పర్సనల్ ట్వీట్ ఇది.
Yeah.
కాబట్టి ఆయన దానికి రెస్పాండ్ అయినటువంటి తీరు, సెక్యులరిజం అంటే it is a two way coin, it is not one side, please learn it అని చెప్పి ఆయన చెప్పినది అందులో కూడా తప్పేం కనపడలేదండి.
అవును.
ఇప్పుడు ఒక సమాధానం చెప్పారే తప్ప ఒక వర్గాన్నో ఒక మతాన్నో కించపరిచే మాటలు వాడలేదు.
అవును.
కాబట్టి దాని గురించి మనం పెద్దగా డెప్త్గా వెళ్ళి అనాలిసిస్ చేయాల్సిందేం లేదు. కాకపోతే ఈ ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండాల్సిన చలనచిత్ర పరిశ్రమలో ఈ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకపోతే మనస్పర్ధలో కొంత దూరం ఏర్పడటం కానీ ఇది వాంఛనీయం కాదు అని నేను అనుకుంటాను.
అవును. ఎస్.